అసలు భీమవరం ఎమ్మెల్యే ఎవరు? పులపర్తి రామాంజనేయులు గారు. పులపర్తి రామాంజనేయులు గారు అంటే టీడీపీకి చెందిన వ్యక్తే. ఇప్పుడు గతం చాలాసార్లు టీడీపీలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఈ పొత్తులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన జనసేనలోకి టీడీపీ వాళ్ళే పంపించారు. అలా జనసేన టిక్కెట్ ఇవ్వడం, ఆయన జనసేనలో నగ్గడం అయితే జరిగింది అనేసి అక్కడ ఉన్న భీమవరం వాస్తవ్యులు కానీ లేకపోతే న్యూస్ ఫాలో అవుతున్న అందరికీ తెలుసు. అయితే ఈ భీమవరం ఎమ్మెల్యే గారి మీద టార్గెట్ చేస్తుందా ఏబిఎన్, లేకపోతే టీడీపీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు టీడీపీ యొక్క పాలక వర్గం గురించి, టీడీపీలో ఉన్న ఈ పాలక మండలం గురించి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ గురించి టార్గెట్ చేస్తుందని తెలియాలి. ఎందుకంటే ఇదే పండగ రోజున వాసంశెట్టి సుభాష్ అనేసి రామచంద్రపురం ఎమ్మెల్యే, ఆయన అది కూడా టీడీపీ వాళ్ళు ఇచ్చిన టిక్కెట్టే, చాలా తక్కువ వయసులో నగ్గాడనేసి తనకు మినిస్టర్ కూడా ఇచ్చారు. అటువంటి వాసంశెట్టి సుభాష్ గారి మీద కూడా ఏబిఎన్లో కథనం వచ్చింది. ఆ కథనం ఏంటంటే వాసంశెట్టి సుభాష్ గారు జనాలను వదిలేసి పండగ వాతావరణంలో డ్యాన్సులు చేస్తున్నారు, రికార్డింగ్ డ్యాన్సులు దగ్గర ఉన్నారు అంటూ కథనాలు రాస్తున్నారు. మీకు అసలు పోర్ట్ఫోలియో ఇచ్చింది జనాలకి మీరు సేవ చేయడానికా లేకపోతే మీరు రికార్డింగ్ డ్యాన్సులు చేయడానికా అంటూ వాసంశెట్టి సుభాష్ గారి మీద వ్యతిరేకంగా అయితే న్యూస్ రాశారు. అలాగే జనసేన ఎమ్మెల్యే రాజోలు నియోజకవర్గం దేవర వరప్రసాద్ గారు, ఇతని మీద కూడా ఒక కథనం వచ్చింది. ఆ కథనం ఏంటంటే జనసేన ఎమ్మెల్యే ఒక రికార్డింగ్ డ్యాన్సుల దగ్గరికి వెళ్ళి కొంచెం ఆయన న్యూడిటీ గురించి చాలా దారుణంగా మాట్లాడారు. అంటే ఏంటంటే ఆ రికార్డింగ్ డ్యాన్స్ చేసే అమ్మాయిల్ని ఉద్దేశిస్తూ, వాళ్ళ యొక్క వస్త్రాలంకరణ గురించి ఉద్దేశిస్తూ న్యూడిటీగా అయితే మాట్లాడారు అంటూ ఒక కథనం అయితే బయట సర్క్యులేట్ అవుతుంది. దీని మీద కూడా ఏబిఎన్లోనే వేశారు, చాలా ఛానల్స్లో కూడా వేశారు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే పర్టికులర్గా ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు అంటే ఆ ఎమ్మెల్యేలు ఒకవేళ ఎక్స్ట్రాక్షన్ చేస్తున్నారా, లేకపోతే ఆ ఎమ్మెల్యేలు నిజంగా టీడీపీ వర్గం కానీ లేకపోతే జనసేన పార్టీ గురించి పాటు పడడం లేదా, పాటు పడకుండా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారా? మరి దేవర వరప్రసాద్ గారి గురించి ఈ కథనం అయితే ఏదైతే వచ్చిందో అది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. ఆ వైరల్ అయిన వెంటనే అసలు దేవర వరప్రసాద్ గారు దాని మీద దృష్టి పెట్టి అసలు ఆ వీడియోలో ఉన్న నేనా కాదనేసి తన ఓ కార్యకర్తలతో అయితే మీటింగ్ పెట్టుకున్నాక ఆ కార్యకర్తల నుంచి వచ్చిన విషయం ఏంటంటే గోగునమఠం అనే ఊరికి చెందిన ఒక ఎంపీటీసీ, అతను కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన ఎంపీటీసీ ఈ కా ఆ వీడియోలో ఉన్నది అనేసి అతను పట్టుకుని అతని చేత ఒక వీడియో చేయించారు. ఆ వీడియోలో అతను నేనే ఉన్నాను, నాదే తప్పు, నేను అలా మాట్లాడకూడదు ఆడవాళ్ళ గురించి, అయితే దీనికి ఎమ్మెల్యే గారికి ఏ విధమైన సంబంధం లేదు అంటూ ఆయన క్షమాపణ చెప్తూ అది వీడియో చేశాడు. ఆ వీడియో ఎక్కడ టెలికాస్ట్ అవ్వకుండా, అది అసలు సర్క్యులేట్ అవ్వకుండా చూస్తున్నారు. అయితే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరిగైనా ఉండి ఉండాలి, లేకపోతే వీళ్ళు మీడియా మాట వినకపోయినా ఉండాలి.
దాని గురించి అనుకుంటే ఏబిఎన్ రాధాకృష్ణ గారు అయితే ఇటువంటి కథనాలు అయితే ప్రచురం చేస్తున్నారు. ఎందుకు ఈ విషయం వస్తుందంటే పులపర్తి రామాంజనేయులు గారి విషయంలో చూస్తే ఆయన షాడో ఆఫ్ పులపర్తి రామాంజనేయులు గారు అని ఒక కథనం రన్ చేసిన విషయంలో ఆ షాడోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో డిఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేసే విషయంలో వాళ్ళు కీలక పాత్ర పోషించారని తెలుస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం సంక్రాంతి జరుగుతున్న పండగలో ఈ కోడి పందాలు లేకపోతే ఈ గుండాట్లు, ప్యాకెట్ బెట్టింగ్స్, రికార్డింగ్ డ్యాన్స్ విషయంలో డిఎస్పీ గారు ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. ఆయన దగ్గర నుంచే ఈ ఇవన్నీ జరుగుతున్నాయి, ఈ బిజినెస్కి సంబంధించిన డీల్స్ అనేవి జరుగుతున్నాయి అనేసి ఈ కార్యకర్తలు ఏదైతే ఉన్నారో వీళ్ళు జనసేన అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఒక మెమరాండం తీసుకెళ్ళడం జరిగిందని, ఆ మెమరాండం చూసి పవన్ కళ్యాణ్ గారు ఎస్పీ గారికి ఫోన్ చేసి డిఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేయించారని, అది నచ్చక రఘురామకృష్ణరాజు గారు ప్రెస్ మీట్ పెట్టి డిఎస్పీ గారు చాలా మంచోడు, అలా ట్రాన్స్ఫర్ చేయించడం అనేది సరే సాటి కాదు అంటూ చెప్పడం జరిగిందనేసి కొన్ని కథనాలు వచ్చినాయి. అవి సోషల్ మీడియాలో అయితే వీడియోలు వైరల్ అయినాయి. దానికి పులపర్తి రామ రామాంజనేయులు గారికి ఏమైనా సంబంధం ఉందా? దాని గురించి ఇప్పుడు ఏబిఎన్కి ఈ విషయం పడక ఇలాంటి విషయాలు రాస్తున్నారా, లేకపోతే ఏబిఎన్ చెప్పినట్టుగా నిజంగా పులపర్తి రామాంజనేయులు గారి షాడోస్ అక్కడ ఎక్స్ట్రాక్షన్ మొదలు పెట్టేసినాయా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. దీని గురించి న్యూస్ సర్వే, ఏరియల్ సర్వే చేస్తే తెలుస్తుంది. మరి ఇదండి ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.